డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేషనల్ అవార్డు 2024 సంవత్సరంకు గాను తెలంగాణ రాష్ట్ర గోసంగి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గంధం రాజేష్ ఎంపికైనట్లు జాతీయ అవార్డు కమిటీ వారు ప్రకటించారు.
Award selection committee national chairman మరియు బీఎస్ఏ జాతీయ అధ్యక్షులు నల్లా రాధాకృష్ణ మాట్లాడుతూ, దళిత కులాల్లో ఒకటైన కోసంగి కుల రాష్ట్ర అధ్యక్షుడిగా ఆ కులానికి అందిస్తున్న సేవలను గుర్తించి ఆయనకు సెలక్షన్ కమిటీ వారు నేషనల్ అవార్డుకు ఎంపిక చేయడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం సెప్టెంబర్ 5వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో నిర్వహించే బహుజన రైటర్స్ 8వ సౌత్ ఇండియా కాన్ఫరెన్స్ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేషనల్ అవార్డును గంధం రాజేష్కు ప్రదానోత్సవం చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సౌత్ ఇండియాలోని రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక, పుదుచ్చేరి రాష్ట్రాల నుండి సుమారుగా 600 మంది డెలిగేట్స్ ఈ కాన్ఫరెన్స్కి హాజరవుతారని తెలియజేశారు. ఈ అవార్డు లెటర్ అందజేసిన వారిలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎంఎం గౌతమ్, రాష్ట్ర కోఆర్డినేటర్ హనుమండ్ల విష్ణు తదితరులు పాల్గొన్నారు.
చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు గద సకల జనం. విషపు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు గద నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. నడివీధిలో నిలబెట్టిన బొమ్మ కాదురా, అది నీకు నాకు స్ఫూర్తినిచ్చే మార్గం కదరా. బడుగులకు బహుజనులకు భవిత తానురా, భావితరాలకు గొప్పగా విప్పి చెప్పెరా. నడవాలి మనం అంబేద్కరుడి మార్గం, వర్ధిల్లాలి అంబేద్కరు ఆలోచన విధానం. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, మా వెలివాడల ఉదయించే సూర్యునివయ్యా, నువ్వు ఎగిసెపో. రాష్ట్ర అధ్యక్షులే ఉన్నటువంటి గంధం రాజేష్ మరి చదువుకున్న విద్యావంతుడు అయినప్పటికీ ఈ సమాజంలో తన సామాజిక వర్గం అన్ని వర్గాలతో పాటుగా సమానమైన జీవితం గడపాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ కుల సామాజిక చైతన్యం కోసం కృషి చేస్తూ మిగతా కులాల వారి యొక్క సహకారం తీసుకుంటూ ముందుకు పోతున్నటువంటి మిత్రుడు గంధం రాజేష్ యొక్క మరి పోరాట కార్యక్రమాలను ఆయన చైతన్య స్ఫూర్తిని దృష్టిలో ఉంచుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఇచ్చిన మార్గం, ఆలోచన విధానం ద్వారానే వారి సామాజిక వర్గం ముందు నడవగలుగుతుంది, విద్యాపరంగా ముందుకు తీసుకుపోవాలని చేస్తున్న కృషిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా, ఈ యొక్క అవార్డును సెప్టెంబర్ 5వ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో నిర్మించబోయే సౌత్ ఇండియా బహుజన్ రైటర్స్ 8వ నేషనల్ కాన్ఫరెన్స్లో వారికి అవార్డును ప్రదానం చేయనున్నాము. మరి వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి బహుజన సాహిత్య అకాడమీ అవార్డు సెలక్షన్ రాష్ట్ర కమిటీ సభ్యులు నిగిలపు లింగన్నను అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ ద్వారా గంధం రాజేష్కు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాము.